Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మామిడి తురుముతో పులిహోర ఎలా ఈజీగా చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ రైస్ తీసుకొని కడిగి 2 గ్లాసుల నీళ్ళు వేసుకోవాలి. 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 3 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ, 2 టేబుల్ స్పూన్ పల్లీలు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ కప్పు మామిడి తురుము. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని, నూనె వేడెక్కాక పల్లీల్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మామిడి తురుమును వేసుకొని 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్లోకి ఈ తాలింపును వేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా వేసుకోవాలి. బాగా ఆ రైస్లోకి తాలింపు పట్టేలాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా సూపర్గా మామిడి తురుముతో పులిహోర రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.